మనీ హైస్ట్ అని చెప్పేసి అనేది సిరీస్ ఒకటి ఉంది, మీరు అందరూ చూసుంటారు కదా. దాంట్లో బెర్లిన్ క్యారెక్టర్ ఉంటుంది, బెర్లిన్ ఒక సిరీస్ ఉంది, ఇవన్నీ చూసుంటారు. దీంట్లో ఏం జరుగుతుందంటే దొంగతనం గురించి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సేమ్ యాజ్ it ఈస్గా అట్లనే ఫ్రెంచ్లో మనకి ఇప్పుడు ఫ్రాన్స్లో ప్యారిస్లో ఉన్నట్టు లూవ్ర్ మ్యూజియం అనేసి అంటారు దాన్ని, లౌర్ అని చెప్పేసి అని ఇంగ్లీష్లో అంటారు, తర్వాత ఫ్రెంచ్లో లూర్ అని చెప్పేసి అని అంటారు దాన్ని. ఆ మ్యూజియంలో ఒక మెకానికల్ ల్యాడర్ అంటే ఒక చిన్న నిచ్చెన, ఆ నిచ్చెన వేసుకొని పైకి వెళ్ళిపోయి ఆ గ్లాసుని పగలగొట్టేసుకొని ఆ లోపల ఉన్నటువంటి అపారమైనటువంటి వాల్యూ చేసినటువంటి బంగారు వస్తు ఆభరణాలని అట్లాంటివన్నీ దొంగతనం చేసుకొని తీసుకెళ్ళిపోయారు అన్నట్టు. ఇదే మ్యూజియంలో లోపల monalisa అని చెప్పేసి మన వరల్డ్ ఫేమస్ పెయింటింగ్ తెలుసు కదా, monalisa పెయింటింగ్ కూడా ఇదే మ్యూజియంలో ఉంటుంది. తెల్లారి పొద్దున్న పొద్దున్నే ఏమైందంటే ఇద్దరు అమెరికన్ టూరిస్టులు monalisa చూడడానికి వెళ్తున్న వెంటనే ఈ సెక్యూరిటీ వాళ్ళు గమనించి పైన దొంగతనం జరిగింది చెప్పేసి అని వీళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది అన్నట్టు. ఎందుకు ఇంత తొందరగా మీరు బయటికి తీసుకొచ్చారు, ఇవన్నీ ఏం జరిగిందని చూసుకుంటే పైన దొంగతనం జరిగిన విషయం బయటకు వచ్చింది. ఈ చూడగానే నాకైతే మనీ హీస్ట్ అనే సిరీస్ గుర్తొచ్చింది. మీలో చాలామంది మనీ హీస్ట్ చూసుంటారు కదా, ఆ మనీ హీస్ట్ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you.